माता की जय। भारत माता की जय। సాధిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను. సాధిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను. ఈరోజు మన భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మన భారత ప్రభుత్వం ఈ యొక్క వాజ్పేయి గారి జన్మదినాన్ని సుపరిపాలన దినోత్సవంగా ప్రకటించడం సంతోషం. ఎందుకు ఈ సుపరిపాలన దినోత్సవాన్ని ఇంకా ఎందుకు ప్రకటించారంటే, ఆయన 1996లో అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత 13 మాసాలు గడిచిన తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టి గద్దె దించారు. తర్వాత మళ్ళీ ఎలక్షన్లో 13 మాసాలకే ఒకే ఒక్క ఓటు తేడాతో మళ్ళీ ప్రభుత్వాన్ని పడగొట్టిండ్రు. ఆ రోజు వాజ్పేయి గారు అన్నారు, ఈరోజు మీరు అంటే ఆ రోజు విలువలతో కూడిన రాజకీయం చేసినటువంటి వ్యక్తి మన వాజ్పేయి గారు. ఎందుకంటే ఒక్క ఓటు, ఒక ఎంపీని కూడా శక్తి భారతీయ జనతా పార్టీకి ఉన్నప్పటికీ అలాంటి పొరపాట్లు చేయకుండా నిజాయితీగా రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళడం జరిగింది. ఈరోజు మన బర్రెలను కొన్నట్లు, గొర్రెలను కొన్నట్లు, అడవి పందులను కొన్నట్లు ఈరోజు ఎమ్మెల్యేలను, ఎంపీలను కొని ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ విలువలతో కూడినటువంటి రాజకీయం చేసిన వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన తర్వాత 99 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి సంస్కరణలు తీసుకొచ్చి మన భారతదేశానికి ఒక దిక్సూచి చూపించినటువంటి వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన యొక్క బాటలోనే ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. వెళ్ళడంలోనే ఈరోజు మన భారతదేశం అంటే ప్రపంచానికే విశ్వగురువు. ఈరోజు భారతదేశం వైపే ప్రపంచం చూస్తుంది. ఇంతకుముందు కాంగ్రెస్ పాలనలో మనం ఒక రోబోలాగా, అక్కడ రోబోలు ఉంటే ఇక్కడ మన పాములను చూపించేవాళ్ళు. ఈరోజు మన పరిస్థితి మన ఎట్లుందంటే, మన దగ్గర అమెరికా వాడు మన దగ్గరకు వస్తున్నాడు. పక్క ఇంతకు ముందు మనకు దాయాది దేశం పాకిస్తాన్ మీదనో, ఈ పక్క బంగ్లాదేశ్ మీదనో పోటీ ఉండే. ఈరోజు అగ్రరాజ్యం అమెరికాతోనే పోటీ అంటే ఈరోజు మనం ఎంతవరకు ఏ స్థితిలో ఉన్నామంటే ఆ స్థితికి రావడానికి కారణం అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా భారతదేశం ఒక విశ్వగురువుగా నిలుస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పరిగి పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
भारत माता की जय। కట్ చేసి మళ్ళీ.